Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. nandamuri mokshagna పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ అయిన పోస్టర్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. mokshagna entry ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కి పిచ్చెక్కించే పోస్టర్ తో జవాబు చెప్పాడు బాలయ్య బాబు. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ చేతిలో mokshagna ఫ్యూచర్ ని ఉంచాడు. ఇప్పుడు ఈ సినిమా కోసం యావత్ నందమూరి ఫ్యాన్స్ తో పాటుగా సినిమా లవర్స్ సైతం వెయిట్ చేస్తున్నారు. బాలయ్య బాబుకి సిసలైన వారసుడిగా నందమూరి తారక రామారావు మనవడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతున్నాడు mokshagna. అయితే ఇప్పుడు mokshagna ఫోటోని షేర్ చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ పెట్టిన ట్వీట్ స్టోరీ మొత్తాన్ని షేక్ చేస్తోంది. గతంలో బాలయ్య బాబుకి ఇంకా ఎన్టీఆర్ కి పెద్దగా పడలేదు. ఇది నందమూరి ఫ్యాన్స్ అందరికీ తెలుసు. అయితే రీసెంట్ గా చాలా విషయాల్లో ఇద్దరు ముభావంగా ఉన్న బాబాయ్ అంటే ఎన్టీఆర్ కి అమితమైన ప్రేమ. ఎన్నో విషయాల్లో బాబాయ్కి తోడుగా ఉన్నాడు కూడా. మరోవైపు నందమూరి కళ్యాణ్ రామ్ ఇద్దరికి వారధిగా ఉన్నాడు. నిజానికి రీసెంట్ గా జరిగిన బాలయ్య స్వర్ణోత్సవ వేడుకలకు కూడా జూనియర్ ఎన్టీఆర్ రాలేదు, ట్వీట్ కూడా చేయలేదు. దీంతో మళ్ళీ ఇద్దరి మధ్యలో భేదాలు వచ్చాయనే భావన ఫ్యాన్స్ లో ఉండిపోయింది. కానీ ఇప్పుడు ఒక్క ట్వీట్ తో కథని పూర్తిగా మార్చేశాడు ఎన్టీఆర్. తాతగారి ఆశీస్సులు నీపై కురిపించాలని, నీతోనే ఉంటారని, ఈ రంగంలో ఎంతో విజయాన్ని సాధించాలని ట్వీట్ చేశాడు. ఇప్పుడు ఎవరూ ఊహించని విధంగా junior N T R happy birthday Mokshu అని వేసిన ట్వీట్ చిన్నపాటి ప్రకంపన సృష్టించింది. బాలయ్యకు ఎన్టీఆర్ కు మంచి సఖ్యత లేకపోయినా ఎన్టీఆర్ తో బాలయ్య కొడుకు ఇంకా కూతుళ్ళు బాగానే వెలుగుతున్నారు. ఈ సినిమాతో తేజస్విని కూడా నిర్మాతగా అఫీషియల్ ఎంట్రీ ఇస్తుండటంతో ఎన్టీఆర్ ఈ ట్వీట్ చేశాడని అంటున్నారు. ఏదేమైనా ఎన్టీఆర్ ఇలా mokshagnaకు సపోర్ట్ చేస్తూ సాధారణంగా సినిమాల్లోకి ఆహ్వానం పలకడం అనేది ఇప్పుడు ఫ్యాన్స్ లో ఉత్సాహాన్ని నింపుతోంది. ఎప్పటికైనా నందమూరి ఇంకా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎన్టీఆర్ ను పక్కన పెట్టడం ఆపి అతన్ని ఓన్ చేసుకోవడం బెటర్ అని చాలా మంది సలహాలు ఇస్తున్నారు. ఇక ఎన్టీఆర్ ఈ ట్వీట్ తో mokshagna మనసునే కాదు, ఎంతో మంది అభిమానుల హృదయాలని సైతం గెలిచాడు. మరోవైపు mokshagna సినిమా రెడీ అవుతోంది. దీనికి సంబంధించిన పోస్టర్ ఇప్పుడు రిలీజ్ అవ్వడంతో సినిమాపై కూడా భారీ అంచనాలు ఉన్నాయి. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గ్రాండ్ గా మోక్ష బాబుని లాంచ్ చేస్తున్నాడు. అతనిపై అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. Prashanth Varma social media platforms పైన కూడా ఫ్యాన్స్ ఆల్ the best చెప్తూ రెచ్చిపోతున్నారు. ప్రశాంత్ వర్మపై బాలయ్య గట్టి నమ్మకం పెట్టాడని, ఈ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ ని సంపాదిస్తుందని నమ్మకంతో ఉన్నారు ఫ్యాన్స్.